పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఆ తండ్రి తన కుమారుణ్ణి, తన కుటుంబాన్ని ఎంతో దేవునిలో భయభక్తులుగా పెంచుతూ వచ్చాడు. అయితే తన కుమారుడు మరి మంచి మార్కులు చదువులు పాస్ అయ్యాడు. తర్వాత పై చదువులకు వెళ్ళవలసి వచ్చింది. వారున్న ప్రాంతాల్లో ఆ కాలేజీ లేదు. పై ప్రాంతంలోనికి, వేరే ఆ జిల్లాలోకి, వేరే స్టేట్లోకి అతను చదువుకుంటకు వెళ్ళాడు. కాలేజీలో చదువుతూ వచ్చాడు. అయితే తండ్రి చెప్పి పంపించాడు, నాయనా నువ్వు ప్రతిరోజు బైబిల్ చదువుకో, ప్రార్థన చేసుకో, దేవుడు నీకు తోడై ఉంటాడు, నీ చదువుని సఫలపరుస్తాడు అని తండ్రి చెప్పాడు. అలాగే నాన్న, నేను ఖచ్చితంగా బైబిల్ చదువుతాను అని చెప్పి ప్రార్థన చేసుకుంటానని చెప్పి తన తండ్రితో చెప్పి అతని కాలేజీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఒక వారం రోజులకి ఆ తండ్రికి ఒక లెటర్ రాసి పంపించాడు. డాడీ, నాకు కొంత డబ్బు అవసరమైంది, మీరు అర్జెంటుగా నాకు మీ డబ్బు పంపించండి, కాలేజీలో కట్టవలసి ఉంది అన్నాడు. అప్పుడు తండ్రి ఒక లెటర్ రాసి పంపించాడు కవర్లో. కొడుకు ఆతృతగా చూశాడు పోస్టులో, మా డాడీ నాకు చెక్కు పంపించి ఉంటాడు అని ఆతృతగా చూశాడు. ఆ లెటరు అది తీసి ఆ కవర్ తీసి చింపినప్పుడు దాంట్లో ఒక చిన్న పేపర్ ఉంది. దాని మీద ఫిలిప్పీ 4:19 ఉంది. ఏముందంటే, నాయనా ఆ ఫిలిప్పీ రాసిన పత్రిక 4 అధ్యాయం 19వ వచనం తీసి బైబిల్ చదువనుంది. ఆ కుర్రవాడు చాలా చిరాకు పడుతూ, మా నాన్ని నేను చెక్కు పంపించమంటే, డబ్బులు పంపించమంటే వాక్యం చదవమంటాడు అంటే అని పక్కన పడేశాడు. తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత వాళ్ళ నాన్నకి ఒక లెటర్ రాసి పంపించాడు. ఆ లెటర్లో పంపించినప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ డాడీ తిరిగి మరలా ఒక పోస్ట్ ద్వారా కవర్ పంపించాడు.
ఈసారి మా నాన్న నాకు అర్జెంటుగా డబ్బులు కావాలని లెటర్ రాశాను కదా, నాకు చెక్కు పంపించుంటాడని ఆతృతగా ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో కవర్లో ఒకటి చిన్న పేపర్ ఒకటి ఉంది. ఆ పేపర్ మీద ఏమో రాయబడింది, నాయనా మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం తీసి చదువు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆ కుర్రోడికి చాలా కోపం వచ్చింది. నాకు డబ్బులు కావాలని అడుగుతుంటే వాక్యం చదవమంటాడేంటి అని పక్కన పడేశాడు. చాలా కోపంగా ఆతృతగా నెక్స్ట్ డే ట్రైన్ ఎక్కి ఆ నెక్స్ట్ డే ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చి, డాడీ నేను డబ్బులు కట్టాలి కదా, డబ్బులు పంపించమంటే మీరు నాకు వాక్యం చదవమని చెప్తారేంటి అన్నాడు. అదే నేను పంపించినటువంటి ఆ కాగితం మీదటువంటి వాక్యం నువ్వు చదివావా అని అడిగాడు. చదివాను అన్నాడు. ఏది బైబిల్ తీసురా అని అడిగాడు. బైబిల్ తీసుకొచ్చినప్పుడు తీసుకురా అని అడిగాడు. బైబిల్ తీసుకొచ్చాడు. ఏదో ఒకసారి చదువు అన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో తీసి బైబిల్ తెరిచి అధ్యాయం దగ్గర తీసేవరకు అక్కడ 1000 రూపాయల కాగితం ఉంది. 1000 రూపాయల కాగితం ఉంది. ఆ కుర్రోడు ఆశ్చర్యపోయాడు. బైబిల్ చదివినని చెప్పావు కదా నాన్న, మరి బైబిల్ నువ్వు చదివంటే నేను దాంట్లో పెట్టిన 1000 రూపాయల కాగితాన్ని నువ్వు చూసేవాడివే కదా అన్నాడు. ఆ తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ వచనం చదవమన్నాను కదా, నువ్వు చదివావా అని అడిగాడు. కాబట్టి ఆయన అడిగాడు అన్నమాట. ఏమంటే 32వ వచనం చదివినట్లయితే ఒక మాట ఉంది, తీసి ఒకసారి చదువు అన్నాడు. ఆ చదివితే ఏముంది, దాంట్లో ఒక 1000 రూపాయలు ఉంది. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకమందున్న తండ్రికి తెలియను, కాబట్టి నా నీతిని రాజ్యాన్ని మొదట వెతుకుడి అని రాయబడింది. నువ్వు బైబిల్ చదివింటే దీంట్లో 1000 రూపాయలు నీకు కనిపించేది. నేను చెప్పిన రిఫరెన్స్లు అన్నింటిలో నీకు ముందుగా అవసరం ఉంటుందని నేను నీకు డబ్బులు ముందుగా పెట్టి పంపించాను. కానీ నువ్వు బైబిల్ చదవలేదు కాబట్టి నేను దాంట్లో పెట్టిన డబ్బులు నీకు కనబడలేదు అని ఆ తండ్రి కొడుకుతో చెప్పినప్పుడు ఆ కొడుకు చిగ్గుతో తలదించుకున్నాడు. సారీ డాడీ, నేను బైబిల్ చదవలేదన్నాడు. నీకు కావాల్సిన అన్నీ కూడా ఆ బైబిల్లోనే నేను పెట్టి ఉంచాను అని తండ్రి చెప్పినప్పుడు ఆ కుమారుడు చిగ్గు తలుచుకొని ఎక్కడి నుంచి బైబిల్ చదువుతాను డాడీ అని తండ్రికి క్షమాపణ చెప్పాడు.
అప్పుడు తండ్రి చెప్పాడు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారన నాటబడిన చెట్టు వలె పచ్చగా ఉంటాడు. అతడు చేయనిదంతా కూడా సఫలమవుతుందని చెప్పాడు. నాయనా, నీ చదువులో నువ్వు సఫలమవ్వాలన్నా, నీ భవిష్యత్తులో నువ్వు ధన్యుడుగా మార్చబడాలన్నా ధర్మశాస్త్రం దేవుని వాక్యాన్ని ప్రతిరోజు నువ్వు చదవాలి, మోకాళ్ళు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు నీ పట్ల ఉద్దేశించిన ఉద్దేశములన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు అని తండ్రి చెప్పి పంపించాడు. దేవుని స్తోత్రం. ఈరోజు క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మనం చదవాలి. ఆ వాక్యం చదివి ఉంటే దాంట్లో తండ్రి పెట్టిన డబ్బులు కనిపించాయి. అలాగే మన పరలోకమందున్న తండ్రి ఆయన ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానిస్తే మనకి దాంట్లో వెండి బంగారముల కన్నా కోరదగిన దేవుని వాక్యం. మనము పచ్చగా ఉంటాం, మనం చేయనిదంతా కూడా సఫలపరుస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అని బైబిల్ రాయబడింది కదా. అందుకని ధన్యుడు అన్న మాట రాయబడింది. చూడండి, ఆదికాండము 24వ అధ్యాయము 63వ వచనం చూసినట్లయితే, ఆదికాండము 24వ అధ్యాయం 63వ వచనం చూసినట్లయితే, సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలువెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూసి ఒంటెల మీద నుంచి దిగి మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నుండి వచ్చుచున్న ఆ మనుషుడెవడని దాసుని అడగగా, అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను. కనుక ఆమె ముసుగు వేసుకొనెను. అప్పుడు దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకు వివరించి చెప్పెను. దేవునికి స్తోత్రం. ఇస్సాకు పొలములో దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. పొలములో ధ్యానిస్తున్నాడంట దేవుణ్ణి. సాయంకాలం సమయంలో ఏకాంతంగా వెళ్ళి ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తున్నాడంట. ఆ తండ్రి చెప్పినటువంటి, ఆ దేవుడు చెప్పిన మాటలు, అప్పుడు బైబిల్ లేదు ఇస్సాకుకి. కానీ ఆ తండ్రి ఒక చర్మం దాని మీద దీని మీద రాసి ఇస్తే ఆ ఇస్సాకు తండ్రి చెప్పినవన్నీ కూడా పొలములో ధ్యానిస్తూ ఉన్నాడు.
ధర్మశాస్త్రాన్ని, ఆ దేవుడి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఏం జరిగింది? అతని ఎదురుగా రిబ్కా వచ్చి నిలబడింది. రిబ్కా అంటే ఎవరు? ఇస్సాకుకి ఆయన పెద్దవాడై ఈడొచ్చినప్పుడు ఇస్సాకు కోసం పెళ్లి సంబంధం చూడటం కోసం తన ఈ దాసుడైనటువంటి ఎలియాజరును పంపించాడు అబ్రహాం. ఇస్సాకు సాయంకాలం పొలంలోకి వెళ్ళి ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించేవాడు, ప్రార్థన చేసేవాడు. అక్కడ దేవుడు తన దాసుడు వెళ్ళిన కార్యాన్ని సఫలపరిచి దేవుడు ఒక భక్తిపరమైనటువంటి రిబ్కాని దేవుడు ఆ యొక్క దాసుడు చూపించి తీసుకుని వచ్చాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు ఇస్సాకు కోసం ఎవరినైతే సిద్ధపరిచాడో ఆ స్త్రీ ఇస్సాకు దగ్గరకు వచ్చి నిలబడింది. తెలుస్తుంది, దాసుడు తీసుకొచ్చాడు. ఈరోజు నువ్వు ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకి ప్రతిఫలము నీ తలుపు తడుతుందొచ్చి నీకు కావలసినవన్నీ దేవుడు నీకు ఏర్పరిచాడు. ఇస్సాకు కావలసిన ఆ స్త్రీని దాసుడికి దేవుడు చూపించి తన దాసుని ఎలియాజరును బట్టి ఇస్సాకు దగ్గర తీసుకొచ్చాడు. అర్థమైందా? ఈరోజు నీ భవిష్యత్తుకు కావాల్సిన దేవుడు నీకు చూపిస్తాడు. నీకు ఉద్యోగాన్ని దేవుడు చూపిస్తాడు. వివాహం విషయంలో దేవుడి చిత్తం నిర్ణయించిన దాన్ని నీ కళ్ళ ముందు తీసుకుని వస్తాడు. కాబట్టి నువ్వు చేయనిదంతా కూడా దేవుడు సఫలపరుస్తాడు. దేవుడు ధర్మశాస్త్రాన్ని ధ్యానించే బిడ్డగా నువ్వు ఉండాలని వాక్యం సెలవిస్తాడు. ఇస్సాకు దగ్గరికి రిబ్కా వచ్చి నిలబడిందంట. చూసారా? అంటే ఇతను ప్రార్థిస్తూ పొలంలో ఏకాంతంగా ఉంటే అతను వివాహం ఎవరిని చేసుకోవాలో ఆ స్త్రీ వచ్చి నిలబడింది, తీసుకొచ్చాడు తన దాసుడు. అంటే నీకు ఈరోజు దేవుడు నీకు ఆయన ప్రతిఫలాన్ని నీకు పంపించబోతున్నాడు. రెండవదిగా ఇస్సాకుల భయభక్తులు కలిగి మరి ధ్యానిస్తున్న సమయంలో ఇందా చెప్పాను కదా, నీకు కావాల్సినన్ని కూడా దేవుడు దాచిపెట్టాడని. చూడండి, 24వ అధ్యాయంలోనే 24వ వచనం చూడండి. ఇక్కడ దాసుడు ఒక మాట అంటాడు, 34వ వచనం. అంతటి ఇట్లా, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమాని బహుగా ఆశీర్వదించెను, కనుక అతడు గొప్పవాడైను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస జనములను, ఒంటెలను, గాడిదలను దయచేసెను. నా యజమానురాలి భార్య అయిన శారా వృద్ధాప్యములో నా యజమానికి కుమారుని కనెను. నా యజమానుడు తనకు కలిగిన యావత్తు అతనికి ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం.
అబ్రహాము యజమానుడు అంటే ఇక్కడ చెప్తుంది ఎవరు? అబ్రహాము దాసుడు పెళ్లి సంబంధం కోసం వెళ్ళాడు కదా. రెబెకా వాళ్ళ తండ్రితో చెప్తున్నాడు, నా యజమానుడు, నేను పంపించిన యజమానుడు ఉన్నాడు, అతన్ని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. గొడ్ల ఆస్తి, గొర్రెల ఆస్తి, భూములు, ఒంటెలు సమస్తమును దీవించాడు. ఎండి బంగారమును సమస్తమును ఆశీర్వదించాడు. అయితే వృద్ధాప్యమందు అతని కుమారుడు పుట్టాడు. అతని పేరు ఇస్సాకు. అతనికి మేము సంబంధానికి వచ్చాం. నా యజమానుడు తన కలిగిన యావత్తు కూడా తన కుమారుడికి ఇచ్చేశాడు. దేవుని స్తోత్రం. ఇస్సాకు ఐశ్వర్యవంతుడయ్యాడు. ఇస్సాకు పొలంలో ధ్యానిస్తున్నాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు ప్రతిరోజు. ఇస్సాకు ధన్యుడయ్యాడు. ఇస్సాకు పచ్చగా దీవించబడ్డాడు. తన తండ్రి కలిగినంత కూడా ఇస్సాకు ఇచ్చేశాడు. ఈరోజు అప్పుడు ఇస్సాకుకి ఈ మాట చెప్తున్నాడు. దేవుని వాక్యం ప్రియులారా, దేవుని వాక్యము ధర్మశాస్త్రాన్ని మనం ధ్యానించినప్పుడు మన ధన్యులం అవుతాం. ధర్మశాస్త్రాన్ని ధ్యానించినప్పుడు నువ్వు పచ్చగా వర్ధిల్లుతావు. అప్పుడు ఇస్సాకుకి ధనవంతుడుగా దీవించబడ్డాడు. అతనికి కావాల్సిన అన్నీ కూడా తండ్రి ఏర్పాటు చేశాడు. రెండోది, తనకు కావాల్సిన భార్యని దేవుడికి ఆ సంబంధంలో మంచి స్త్రీని తీసుకొచ్చాడు. ఆయన ఎక్కడున్నాడు? పొలంలో ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తున్నాడు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు, పొలంలో ప్రార్థన చేస్తున్నాడు ఏకాంతంగా. ఈరోజు నువ్వు కూడా ప్రతిరోజు దేవుడి వాక్యాన్ని చదువుతూ నేర్చుకో. సెల్ ఫోన్లు పక్కన పడే, సీరియల్ సినిమాలు పక్కన పడే, వ్యర్థమైన ముసలి ముచ్చట్లు పక్కన పడే, దేవునితో గడపటం నేర్చుకో, ప్రార్థన చేయటం నేర్చుకో, రోజుకు 3 అధ్యాయాలు బైబిల్ చదవటం నేర్చుకో. అప్పుడు నువ్వు ధన్యుడిగా మారుతావు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మనం చూస్తాం 3వ వచనంలో, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. నువ్వు ధన్యుడిగా అవుతావు. నీటి కాలువ ఏర్పడిన నాటబడిన చెట్టు వలె ఉంటావు. ఎప్పుడు నీటి కాలువ ఉన్న చెట్లు ఎప్పుడు పచ్చగా ఉంటాయి. అతను చేయనిదంతయు సఫలపరుస్తాడంట. ఇస్సాకు పచ్చగా ఉన్నాడు, దీవించబడ్డాడు. ఇస్సాకు చేయనిదంతా సఫలపరిచాడు. ఇస్సాకుని గొప్పవాడిగా దీవించినట్లుగా ఈరోజు మిమ్మల్ని కూడా ఆ కుర్రవ తండ్రి చెప్పాడు, నాయనా నీకు కావాల్సిన అన్నీ కూడా నేను బైబిల్లో పెట్టాను, కానీ నువ్వే చూసుకోలేదు. ఈరోజు నీకు కావలసినటువంటి ఉద్యోగం, నీకు కావలసినటువంటి వివాహం విషయంలో ఆ సాటి అయిన భార్యను భర్తని, నీకు కావలసినటువంటి ఆర్థిక సహాయాన్ని, ఈరోజు నీకు ఏది కావాలో, నువ్వు దేని విషయంలో కన్నీరు కారుస్తున్నావో అవన్నీ కూడా దేవుడు నీకోసం దాచిపెట్టాడు. అయితే ఆ దేవుడి మనసు దేవుడి వాక్యం. ఆయన వాక్యాన్ని చదవాలి, ప్రార్థన చేయాలి. ఆ తండ్రి మాట వింటే ఆ తండ్రి దగ్గర ఉన్నవన్నీ కూడా నీవవుతాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకని ధర్మశాస్త్రాన్ని ధ్యానించడం నేర్చుకో. మీ పిల్లలకి నేర్పండి, మీరు నేర్చుకోండి. అప్పుడు మీకేం కావాలో అవన్నీ మీ పరలోకమందున్న తండ్రికి మీకు తెలుసు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతకండి. దేవుడు మీకు అవన్నీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈరోజు ఇదిగో ప్రభా, నీ ధర్మశాస్త్రాన్ని, ఆయన వాక్యాన్ని ధ్యానిస్తే దాంట్లో అన్నీ దాచి ఉంచినట్లుగా, సర్వ సంపదలు దాంట్లోనే గుప్తమైనట్టుగా ప్రభా, ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేస్తున్న ఇస్సాకు జీవితాన్ని ఎంతగా ఆశీర్వదించావో, ఇదిగో నీ వాక్యం వింటున్న బిడ్డలు కూడా ఆ విధంగానే ప్రభా సమయాన్ని వ్యర్థం చేయకుండా ప్రార్థనలోనూ వాక్యంలోనూ చదువుతూ వాళ్ళ బ్రతుకులు పచ్చగా దీవెనకరంగా ఉంచమని యేసుక్రీస్తు నామమున తండ్రి, ఆమేన్.